హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం. సోమవారం రోజు మనం గుడికి వచ్చేసామండి. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ మండలం ఓల్డ్ పాల్వంచ అంటారండి దీన్ని. ఓల్డ్ పాల్వంచలో ఆత్మలింగేశ్వర ఆలయం అండి ఇది. చాలా పురాణ పురాతనమైన ఆలయం ఇది. చాలా సంవత్సరాల క్రితం ఆలయం అండి ఇది. చాలా బాగుంటుంది. చాలా పెద్ద గుడి అండి ఇది. మన చింతల చెరువు కట్ట పక్కనే ఉంటుందండి. చెరువు పక్కనే ఉంటుంది ఆత్మలింగేశ్వర ఆలయం. ఇక్కడ ఆత్మలింగేశ్వర ఆలయానికి ఒక ప్రత్యేకత ఉందండి. చాలా పెద్ద గుడి అండి. ఇక్కడ గోశాల కూడా ఉంది. చాలా పెద్ద గుడి. గుడి లోపల కనిపిస్తుంది కదా, చాలా పెద్ద గుడి. అభిషేకం జరుగుతుందండి. అభిషేకం అయిపోయి మనకు స్వామివారి అంక అలంకరణ స్టార్ట్ అయిందండి. చాలా పెద్ద గుడి అండి ఇది. చాలా బాగుంటుందండి. ఇక్కడ దసరాకైతే పెద్ద నవరాత్రులు అప్పుడైతే పెద్ద ఉత్సవాలు జరుగుతాయండి. ఇక్కడ అమ్మవారికి కానీ స్వామివారి దగ్గర కానీ ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున భారీ ఎత్తున జరుగుతాయండి. చాలా బాగుంటుంది కూడా అండి గుడి. దసరాకి కానీ మహాశివరాత్రికి కానీ చాలా బాగుంటుందండి. గణేశుడు అండి. మనం గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే మనకి గణపతి దర్శనం ఇస్తాడండి. మన విఘ్నాలు తొలగించే గణపయ్య అండి. మనకి ప్రతి శివాలయంలో ముందు దర్శనం ఇచ్చేదే మనకి గణేశుడు అండి. అలాగే ఈ శివాలయంలో కూడా మనకు ఫస్ట్ గణేశుడే దర్శనం ఇస్తాడండి. మనకి దర్శనం ఇస్తాడు. చూడండి ఎంత బాగుందండి స్వామివారి అలంకరణ కానీ తలపాక కానీ చాలా బాగుందండి. ఆయన అలంకరణ కానీ చాలా బాగుంది గణేశుడు. ఇక్కడ అమ్మవారు అండి పార్వతీదేవి. ఫస్ట్ గణేశుడు, తర్వాత పార్వతీదేవి అండి. అమ్మవారు కూడా ఇక్కడ మనకు దర్శనం ఇస్తుంది. అమ్మవారు అయితే ఇక్కడ చాలా మహిమగల తల్లి అండి. చాలా అంటే చాలా మహిమల తల్లి. ఇక్కడ దేవీ నవరాత్రులకైతే భారీ ఎత్తున మనకి ఇక్కడ జరుగుతుంటుందండి. చాలా బాగా జరుగుతుంటుంది. దసరాకైతే ఇక్కడ చాలా బాగా జరుగుతాయండి. దసరా నవరాత్రులు చాలా చక్కగా జరుగుతాయి. అమ్మవారికి చాలా భారీ ఎత్తున చేస్తారండి ఇక్కడ. ఇక్కడ దేవీ నవరాత్రులు కూడా బాగా జరుగుతాయండి. బతుకమ్మ పండగకి కూడా దసరాకి బతుకమ్మ కూడా ఇక్కడ ఆడుతారండి. మనకి చెరువు కట్ట పక్కనే శివాలయం కనుక ఆత్మలింగేశ్వర ఆలయం కాబట్టి బతుకమ్మ పండగ కూడా బాగా జరుగుతుందండి. ఇక్కడ బాగా ఆడుతారు, బాగుంటుందండి. ఇక్కడ పెద్ద గుడి కనుక గుడిలో బాగుంటుంది. అయితే ఇక్కడ గుడికి వచ్చేసి ప్రత్యేకత ఏంటంటే అండి, మహాశివరాత్రి రోజు మాత్రం చాలా ప్రత్యేకత అండి. ఈ గుడికి అయితే చాలా ప్రత్యేకత. నేరుగా ఆ శివుడి మీద మాత్రమే సూర్యకిరణాలు పడతాయండి. నేరుగా పడతాయండి. చాలా చక్కగా ఉంటుంది. ఆ రోజు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారండి. మహాశివరాత్రికి చాలా రష్ ఉంటుందండి. చాలామంది వస్తారు. అభిషేకాలు అర్చనలు చాలా చేపిస్తారండి. ఆ రోజు మాత్రం జనాలు అయితే ఫుల్ రష్ ఉంటారండి. అసలు ఇంత పెద్ద గుడి అయినా సరే ఆ రోజు మనకి సరిపోదండి. చాలా రష్ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఈ గుడికి అయితే. ఈ ఆత్మలింగేశ్వర ఆలయంలో ఆ ప్రత్యేకత ఉందండి.
ఇక్కడ మనం ఏదైతే ఒక కోరిక అనుకుంటామో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. అలానే కాదు, మన మనసులో కోరుకున్నా కోరుకోకున్నా మన మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక ఆ స్వామివారు మనకు తప్పక నెరవేరుస్తాడండి. ఇదిగోండి, ఈ మండపంలోనే దేవీ నవరాత్రులు, స్వామివారి కళ్యాణము, మహాశివరాత్రికి అన్నీ ఇక్కడే జరుగుతాయండి. వర్షం వచ్చినా ఏమొచ్చినా మనకి తడవకుండా, ఎండకి ఎండ కొట్టకుండా, ఫ్యాన్లు కానీ ఉక్కపోయకుండా అన్నీ చాలా చక్కగా ఉన్నాయండి. గుడి మాత్రం చాలా బాగుంటుందండి. ఇది పురాతన దేవాలయం అండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, చాలా పురాతన దేవాలయం, చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు దర్శించుకోండి స్వామివారిని వచ్చేసి. ఇక్కడ భక్తుల మాటల్లో కూడా విందామండి.